హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాల్టి ఈ వీడియోలో మనం చూడబోయే రెసిపీ ఆవిరి కుడుము. ఇది పాతకాలం నాటి వంట అండి, అంటే మన బామ్మల కాలం నాటి వంట అని చెప్పొచ్చు. కానీ ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిది. శరీరం పుష్టిగా గట్టిగా అవటానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తినొచ్చు. ముఖ్యంగా అయితే గర్భిణీలకి, అలాగే బాలింతలకి, నెక్స్ట్ బలహీనంగా ఉండే ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఇది వారానికి రెండు సార్లు పెట్టి చూడండి, చాలా బలంగా తయారవుతారు. ఇది ఇలాగ డైరెక్ట్గా కారపొడి నెయ్యితో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. అలాగే పాత రోజుల్లో అయితే ఇలాగ నేతిలో ముంచి పెట్టేవాళ్ళండి. అంత హెల్దీ రెసిపీ ఇది, ట్రై చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ హెల్దీ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. ఇక ఈ ఆవిరి కుడుము ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. దీనికోసమైతే ఇక్కడ నేను పొట్టుతో ఉన్న మినపప్పు తీసుకున్నానండి. ఇలాగ పొట్టుతో ఉన్న మినపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మనకి టేస్టీగా కూడా ఉంటుంది ఆవిరి కుడుము. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్ వరకు అయితే మినపప్పు తీసుకున్నానండి. మీరు ఇలాగా మినపప్పు ప్లేస్లో నార్మల్గా మనకి మినప గుళ్ళు ఉంటాయి కదా, వాటినైనా వాడుకోవచ్చు. అలాగే ఒక్క గుప్పెడు ఒక మూడు టీ స్పూన్స్ వరకు అయితే రైస్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ముడి బియ్యం వేసుకుంటున్నానండి. నార్మల్ వైట్ రైస్ అయినా వేసుకోవచ్చు. జనరల్గా అయితే చాలామంది ఇలాగ బియ్యం కూడా వెయ్యరు, కంప్లీట్గా ఆ మినపప్పుతోనే తయారు చేస్తారు. కానీ కొంచెం ఈ విధంగా రైస్ వేసుకుంటే మనకి కొంచెం టేస్టీగా ఉంటుంది, నోటికి అలాగ చుట్టుకు రాకుండా ఉండటానికి హెల్ప్ అవుతుంది. సో కొంచెం ఒక రెండు మూడు టీ స్పూన్స్ వరకు అయితే ఇలాగా బియ్యం కూడా వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో చాలా డస్ట్ ఎక్కువగా ఉంటుందండి పొట్టు మినపప్పుకి. సో బాగా క్లీన్ చేసేసుకొని తగినంత వాటర్ వేసేసుకొని ఒక ఆరు నుంచి ఎనిమిది గంటలైతే నానబెట్టేసుకోండి. ఇలా బాగా నానిన తర్వాత వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. మనకి పొట్టుతో ఉన్న మినపప్పు కడగడం కొంచెం టైం పడుతుందండి. మనకి బాగా గట్టిగా ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితోటి ఇలాగ నలుపుకుంటూ కడిగితే మనకి ఆ పైన ఉన్న పొట్టు అంతా కూడా ఈజీగా పైకి తేలుతుంది. అలాగ తేలినప్పుడు పక్కకి వంచేసేసుకోండి. అలాగా ఒక ఐదారు సార్లు బాగా వాటర్ తోటి క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. అక్కడక్కడ ఈ విధంగా పొట్టుతోనే ఉంచుకోండి, కంప్లీట్గా పోవాల్సిన అవసరం లేదండి. ఇలాగ పొట్టుతో ఉంటేనే మనకి టేస్టీగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఇందులోకి మనము గ్రైండర్ వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. అలాగే గ్రైండ్ చేసుకునే టైంలోనే కొద్దిగా సాల్ట్, అలాగే కొంచెం వాటర్ వేసుకొని మనకి కొంచెం లైట్గా బరగ్గా గ్రైండ్ చేసుకోండి. మనకి గారె పిండికి వేసుకుంటాం కదండి, వడ పిండికి ఎలాగ వేసుకుంటాం సేమ్ అదే విధంగా కొంచెం లూజ్ ఉంటే సరిపోతుంది. అలాగే మీరు మిక్సీలో వేసుకునేటప్పుడు అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ విధంగా కొంచెం గట్టిగా ఇలాగ ప్రిపేర్ చేసుకోండి. మరీ సాఫ్ట్గా ఉండాల్సిన అవసరం లేదండి, లైట్గా బరగ్గా ఉంటే పిండి సరిపోతుంది.
మనకి ఇది పులియబెట్టాల్సిన అవసరం లేదండి, అప్పటికప్పుడు వేసుకోవచ్చు. అలాగే ఒకసారి అయితే సాల్ట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆవిరి కుడుము ప్రిపేర్ చేసుకోవడానికి ఇలాగా ఒక గిన్నె తీసుకోండి. అందులోకి సగం వరకు అయితే వాటర్ తీసుకోండి. ఇలాగ అంచు ఉన్న గిన్నె తీసుకోండి, మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పైన ఒక తడి క్లాత్ వేసేసుకోండి. కాటన్ క్లాత్ కొంచెం వాటర్లో తడిపి పిండేసి ఆ క్లాత్ని పైన కవర్ చేసేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్న థ్రెడ్ కట్టేసుకోండి గట్టిగా. ఇలాగా ముడి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకున్న ఈ ఆవిరి కుడుము మిశ్రమాన్ని ఒక మూడు గరిటెల వరకు అయితే వేసుకోండి. కొంచెము ఇవి మందంగానే ఉంటాయండి. సో ఒక మూడు గరిటెల వరకు అయితే ఇలాగా వేసేసుకొని చేతులకి ఒకసారి తడి అప్లై చేసుకోండి. జస్ట్ ఇలాగ వాటర్ తోటి తడి చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగా పిండి బాగా మనకు సెట్ అయిన తర్వాత మిగతా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఆ ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా పైకి వేసేసుకోండి. ఎక్కడా కూడా మీకు కిందకి రాకుండా చూసుకోండి. క్లాత్ మనం స్టవ్ మీద పెట్టినప్పుడు ఆ గిన్నెకి అతుక్కునే ఛాన్స్ ఉంటుంది ఫ్లేమ్. సో ఈ విధంగా అయితే అడ్జస్ట్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక నుంచి ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. నేను కూడా ఈ విధంగా గిన్నెకు సరిపడా మరొక గిన్నెని ఈ విధంగా బోర్లించేసేయండి. ఆవిరి మనకి బయటకు పోకుండా చక్కగా కుక్ అవుతుంది. ఆవిరికి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి అయితే చెక్ చేసుకోండి మనకి ఉడికిందో లేదో. కొంచెం మనం మందంగా వేస్తాం కాబట్టి ఉడకటానికి టైం పడుతుందండి. ఈ విధంగా చేత్తో కానీ లేదంటే ఒక నైఫ్ని గుచ్చి చెక్ చేసుకోండి. ఇలా పిండి ఏమీ అతుక్కోకుండా వచ్చిందంటే మనకి చక్కగా ఉడికినట్లు. స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు నిమిషాల తర్వాత మనం వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ ఆవిరి కుడుము. మీకు ఇలాగా ఆవిరి కుడుము చేయడం కష్టం అనుకుంటే జనరల్గా మనకి ఇడ్లీ పాత్రలో అయినా వేసుకోవచ్చండి. మామూలుగా అయితే ఈ ఆవిరి కుడుము చేయడానికి ఒక పాత్ర ఉంటుంది, దాంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి అందుబాటులో ఈ విధంగా ఇలా కూడా చేసుకోవచ్చు. మామూలుగా ఇడ్లీ ప్లేట్కి తడి అప్లై చేసుకొని ఇడ్లీ మనం ఎలాగ కుక్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఈ ఆవిరి కుడుమును ఉడికించుకోండి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మనము పొట్టు మినపప్పుతో చేస్తున్నాం కాబట్టి మనకి నార్మల్గా మినప గుళ్ళు కంటే కూడా ఈ పొట్టు మినపప్పుతో చేసినవి చాలా బాగుంటాయి. అలాగే మిక్సీలో కంటే కూడా గ్రైండర్లో చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి ఈ ఆవిరి కుడుముని. కారపొడి నెయ్యితో తిన్నా చట్నీతో తిన్నా చాలా బాగుంటాయి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.